రుణం పేరుతో ఓ వ్యక్తి నుంచి లక్ష రూపాయలు కాజేశారు కేటుగాళ్లు. కర్నూలు ఆదోని పట్టణం ఇందిరానగర్ ఎరకల కాలనీలో నివాసం ఉంటున్న ఎరకల వెంకటరాముడు రోజు కూలి పనులకు వెళ్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఇక నాలుగు రోజుల కిందట ఓ మహిళ ఫోన్ చేసి తమ ఫైనాన్స్ సంస్థ మీ పేరుపై ఐదు లక్షల రుణం మంజూరు చేశారని, మీకు డబ్బులు కావాలంటే రుణం ఇస్తామని చెప్పారు. దీంతో వెంకట్రాముడు వెంటనే నాకు రుణం కావాలని సమాధానం ఇచ్చాడు. అయితే రుణం మంజూరుకు అవసరమైన ప్రాసెసింగ్ కోసం ముందుగా మూడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని చెప్పడంతో ఆయన ఫోన్ పే ద్వారా నగదు పంపించారు. ఇలా మూడు రోజుల వ్యవధిలో ఫీజుల పేరుతో మొత్తం ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షలు ఫోన్ పే చేశారు. అయితే రుణం డబ్బులు ఎంతకు తన ఖాతాలో జమ కాకపోవడంతో మోసపోయినట్లు గుర్తించిన వెంకట్రాముడు ఆదోని మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు న్యాయం చేయాలని బాధితుడు కోరుతున్నాడు.
పద్దెనిమిది వార్డు మీ మెరకలు ఎండుకు వ్యాపారం చేసుకొని బతుకుండే వాళ్ళు బజాజ్ షోరూమ్ నుంచి, బజాజ్ కంపెనీ నుంచి ఫోన్ చేశారు మాకు అమౌంట్ కావాలని. అమౌంట్ కావాలంటే కావాలి సార్ అన్నాము.
ఎంత అమౌంట్?
ఎంత అమౌంట్ అంటే ఐదు లక్షలు కావాలన్నాము. సర్లే ఐదు లక్షలు వేస్తాము, నువ్వు మూడున్నర వేలు వేయమన్నారు సార్. మూడున్నర వేలు వేయమంటే వేసినాము. మూడున్నర వేలు వేసిన తర్వాత ఇంకొక గంట తర్వాత పదమూడు వేలు వేసి వేయమన్నారు. పదమూడు వేలు వేసినాము. తర్వాత ఇంకో రోజుకి పదహైదు వేల ఐదు వందలు వేయమన్నారు. పదహైదు వందలు పదహైదు వేల ఐదు వందలు వేసినాము బజాజ్ పే పేరెంట్స్ వాళ్ళకి. తర్వాత అదే రోజే పద్దెనిమిది వేల ఐదు వందలు వేయమన్నాడు. పద్దెనిమిది వేల ఐదు వందలు వేసినాము. తర్వాత ఇంకో రోజు వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు వేయమన్నాడు. ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు వేసినాము. తర్వాత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు వేయమన్నాడు. పద్దెనిమిది వేల ఐదు వందలు వేసినాము. తర్వాత లాస్ట్ ఆరున్నర వేలు ఇయ్యి, ఆరు వేల ఐదు వందలు ఇయ్యి, నీ డబ్బులు ఇప్పుడు ఐదు నిమిషాలకు వస్తాయి అంటున్నాడు. ఆ ఐదు ఆరున్నర వేలు కానీ వేసినాము. సరే ఈరోజు బుధవారం బేస్వారం రోజు ఈరోజు పద్దెనిమిది పదిహేడు వేల ఐదు వందలు వేయమన్నాడు. పదిహేడు వేల ఐదు వందలు వేసినాము. అదే మాకు ఇప్పుడే ఐదు నిమిషాలు వేస్తా అంటున్నాడు, ఇంతవరకు వేయకోకుంటున్నాడు. ఎవరు ఇట్లాంటి మోసపోద్దండి. ఏమప్పా మామూలుగా మోసపోయినాము. ఇప్పుడు కంప్లీట్ ఇచ్చే వచ్చినా నేను ఆదోని టూ టౌన్ మాది, Adoni two town three town మాది. త్రీ టౌన్కి వచ్చి కంప్లీట్ ఇచ్చే వచ్చినాను వాళ్ళ మీద, యాది బజాజ్ పేరెంట్స్ వాళ్ళ మీద కంప్లీట్ ఇచ్చే వచ్చినాను సార్. నేను నా పేరు ఎరుకుల వెంకటరాముడు, ఆదోని ఇంద్రానగర్ పద్దెనిమిదో వార్డు.
మీ పేరు?